వైసీపీకి భారీ షాక్, టీడీపీలోకి వైఎస్ సునీత. వైసీపీకి ఇప్పుడు టీడీపీకి సంబంధించినటువంటి విషయం పట్ల ఒక్కసారిగా షాక్లు ఇస్తోంది. వైఎస్ సునీత ఇప్పుడు టీడీపీలోకి వెళ్తున్నారట. సో వివేకానందరెడ్డి కూతురు, తన చిన్నాన్న కూతురు, తనకి స్వయాన చెల్లి సునీత టీడీపీలోకి జాయిన్ అవుతున్నట్టుగా తెలుస్తోంది. అయితే మరి వేరే పార్టీ పెట్టడం కంటే ప్రత్యర్థిగా ఉన్నటువంటి పార్టీలోకి వెళితేనే జగన్మోహన్ రెడ్డికి చెక్ చెప్పినట్టు అవుతుందని భావించింది సునీత. అందుకే ఈ విషయంపై ఇప్పుడు సోషల్ మీడియాలో సైతం ఎంతగానో సెన్సేషన్గా మారుతోంది. ఇక అభిమానులు కూడా వీటికి సంబంధించిన విషయం తెలిసి ఎంతగానో షాక్లో ఉన్నట్టుగా అయితే సమాచారం. కాబట్టి ఈ విషయం కూడా ఎంతగానో వైరల్గా మారుతోంది. ఏది ఏమైనా అభిమానులు కూడా వీటికి సంబంధించిన విషయం తెలిసి ఎంతగానో షాక్ అవుతున్నట్టుగా సమాచారం. కాబట్టి ప్రేక్షకులు కూడా ఈ విషయం తెలుసుకుని ఎంతో ఆనందపడుతున్నట్టుగా అయితే సమాచారం. ప్రస్తుతం అభిమానులు కూడా వీటి గురించి తెలుసుకుని నిజంగానా అంటూ అందరూ కూడా షాక్ అవుతున్నారు. అసలు ఏంట్రా బాబోయ్ ఇది అంటూ మరి తెలుగుదేశం పార్టీకి సంబంధించిన విషయంలో భారీగా అయితే షాక్లో ఉన్నట్టుగా అయితే సమాచారం. తెలుగుదేశం పార్టీలోకి సునీత రావడంతో నిజంగానే వైసీపీకి సంబంధించి జగన్మోహన్ రెడ్డి ఎంత కుట్ర సమానుడో అర్థం చేసుకోవాలి. కాబట్టి కాస్తైనా అర్థం చేసుకోండి అసలు ఏం జరుగుతుందో అంటూ చెప్తున్నట్టుగా సమాచారం. ఏది ఏమైనా అభిమానులు కూడా తెలుగుదేశం పార్టీలోకి మరి వైఎస్ సునీత వచ్చిందంటే జగన్మోహన్ రెడ్డి లాంటి నీతి మాలినటువంటి రాజకీయాలు ఎలా ఉంటాయి అంటూ చెప్తున్నట్టుగా అయితే సమాచారం. కాబట్టి ప్రేక్షకులు కూడా ఈ విషయం పట్ల చాలానే ఆనందం వ్యక్తం చేస్తూ మరి సునీత గారు చెప్పినట్టుగా తెలుగుదేశం పార్టీ ఖచ్చితంగా అధికారంలోకి వస్తుందని, విజయం అనేది తథ్యమని, జగన్మోహన్ రెడ్డి చేసిన తప్పును తెలుసుకుంటారంటోంది సునీత.